Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి పాల బూరెలు. పాల బూరెలు సింపుల్గా ఈజీగా ఎలా చేసేసుకుంటారో వీడియోలో అయితే చూపించేస్తా ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా వస్తాయి అంటే అంత బాగా వస్తాయి, టేస్ట్ మాత్రం బాగుంటుందండి. చూడండి ఎలా పొంగి బూరె అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, పూర్తిగా కాలి ఎక్కడ పిండి అనేది లేకుండా బాగా వస్తుందండి. టేస్ట్ మాత్రం బాగుంటుంది. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు, పిల్లలు ఎప్పుడైనా ఇలా అడిగినప్పుడు అలా చిటిక్కమని చేసేసే బూరెలండి. చాలా చాలా సింపుల్ వేలో చేసేసుకోవచ్చు, టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. చూడండి పిండి అలా కలిపేసి ఇలా గిరిటతో వేస్తే చాలు, చేతులతో వత్తకుండా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చండి. పిండి వేయంగానే బూరె అనేది ఎలా పొంగుతుందో, ఈ పిండి ఈ కొలతలతోటి ఈ విధంగా బూరెలు చేశారనుకోండి ఇంకా చాలా బాగా వస్తాయి. అందులో గోధుమ పిండితోటి ఇలా సింపుల్ వేలో బొంబాయి రవ్వ గోధుమ పిండితోటి ఇలా చేసేయండి, చాలా చాలా బాగా వస్తాయి. బూరె అనేది బాగా పొంగి పర్ఫెక్ట్గా కాలి చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, ఎలా వచ్చిందో చూడండి. ముందుగా ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులోకి 1 కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలి. సుజీ రవ్వ అంటాం కదండి, అది వేసుకోవాలి. 1 కప్పు బొంబాయి రవ్వ వేసుకొని అందులోకి ఒక కొద్దిగా తక్కువగా పంచదార అయితే వేసుకోవాలి. స్వీట్ ఎక్కువగా కావాలనుకున్న వాళ్ళు ఫుల్ కప్ వేసుకోవచ్చు, నేను కొద్దిగా తగ్గించేసానండి. ఇందులోకి మైదా పిండి బదులు నేను గోధుమ పిండి అయితే వేస్తున్నాను. కొద్దిగా తగ్గించి పంచదార ఎంత వేసుకున్నామో మైదా గోధుమ పిండి కూడా అంతే వేసుకోవాలన్నమాట. చూడండి కొద్దిగా తక్కువగా 1 కప్ అయితే గోధుమ పిండి వేసుకున్నాను. అలా వేసేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. స్వీట్ రెసిపీలోకి సాల్ట్ వేసుకుంటే ఏంటంటే అదో ఫ్లేవర్గా ఉంటుందండి, మంచి టేస్ట్ వస్తుంది. అందుకని చిటికెడు సాల్ట్ వేసుకొని బాగా కలిపేసేసుకోవాలి. ఈ ప్లేస్లో మీరు గోధుమ పిండి బదులు మైదా పిండి అన్నా వేసుకోవచ్చండి. గోధుమ పిండి హెల్త్కి మంచిది కాబట్టి పోయినసారి వీడియోలో నేను మైదా పిండితో చేశాను కాబట్టి ఈసారి గోధుమ పిండితోటి చేసి చూపిస్తున్నానండి. ఈ విధంగా బాగా కలుపుకొని చూడండి, అలా కలుపుకున్న తర్వాత ఇక్కడ కాచి చల్లారి పెట్టిన పాలైతే 1 కప్పు వేసుకుంటున్నాను. ఫుల్గా 2 కప్పులు అయితే పడతాయండి మనకి. ఈ విధంగా వేసుకొని అరకప్పు కొద్ది 2 కప్పులు ఒకేసారి వేసేసుకోకుండా కొద్దిగా అరకప్పు వేసేసుకొని ఇలా 1.5 కప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి ఒకేసారి కలుపుకోకుండా నిదానంగా కొద్ది కొద్ది కలుపుకుంటూ ఉంటే పిండి బాగా పట్టి పాలకి బాగా ఉంటుందండి. చూడండి ఈ విధంగా పంచదార అనేది కొద్దిగా లూజ్ అయ్యిద్ది కాబట్టి కరిగిన తర్వాత చూసుకొని వేసుకోవాలి. పాలు అనేవి పూర్తిగా చల్లారిన తర్వాతే వేసుకోండి. చూడండి ఈ విధంగా బాగా కలుపుకోవాలి, ఎక్కడ ఉండలనేవి లేకుండా. ఇంకా మిగిలిన అరకప్పు కూడా అందులో వేసేస్తున్నాను.
చూడండి, పూర్తిగా 2 కప్పులు అయితే పట్టినాయి. 1 కప్పు బొంబాయి రవ్వ, 1 కప్పు పంచదార, కప్పు గోధుమ పిండికి 2 కప్పులు పాలు అయితే పడతాయండి. ఈ విధంగా బాగా ఉండలు లేకుండా బాగా కలిపేసేసుకోవాలి. ఇలా కలుపుకొని మనం పిండి విధంగా చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, ఈ పంచదార, గోధుమ పిండి, బొంబాయి రవ్వ అనేది పూర్తిగా నాని బాగా ఫ్లఫీగా తయారవుతుంది పిండి అనేది. ఈ విధంగా కలుపుకొని ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నా చూడండి, పిండి అనేది ఎలా బాగా నుగులాగా వచ్చిందో. ఇలా పిగ్మెంటేషన్ బాగా ఈ పిండి బాగా పొంగి బాగా వస్తుందండి. చూడండి ఎలా నానిపోయిందో పిండి అనేది. ఒక 10 నిమిషాలు పక్కన పెడితే రవ్వ మొత్తం ఈ విధంగా ఇంకా వాటర్ ఏమి యాడ్ చేసేసుకోకుండా ఈ పిండిని నేను మిక్సీ జార్లో అయితే వేసుకుంటున్నాను. ఇలా నానింది కాబట్టి ఇలా మిక్సీ జార్లో వేసుకొని చేసుకుంటే బూరెలు అనేవి ఇంకా బాగా వస్తాయి. లేదా మీకు మిక్సీ జార్లో లేదనుకోండి, అలా విస్కర్తో కానీ ఒక నిమిషం అలా అనేసి వేసేసుకోవచ్చు బూరెలు అనమాట, మిక్సీ జార్లో వేసుకోకుండా. చూడండి, ఈ విధంగా కొద్దిగా వేసుకోవాలి. 2 యాలకులు వేసుకున్నాం అనుకోండి, ఈ పిండి వేసుకునేటప్పుడు మంచి టేస్ట్గా ఉంటుంది. చూడండి, వాటర్ పాలు అనేవి ఇంకా యాడ్ చేసేసుకుంటే వాటర్ కూడా అవసరం లేదు. ఇంకా మనం ఎలా నానబెట్టుకున్న పిండితోనే మొత్తం వేసేసుకున్నాను నేను మిక్సీ జార్లో. ఆ విధంగా పిండి అనేది అలా మెత్తగా వేసుకోవాలి. బూర అనేది అలా మిక్సీ జార్లో వేసుకున్నాం అనుకోండి, బూర అనేది బాగా పొంగి మంచి టేస్ట్గా ఉంటుందండి. పిండి కూడా మొత్తం కలిసిపోయిద్ది మిక్సీ జార్లో అయితే. లేదా మీరు మిక్సీ జార్లో వేసుకోలేదనుకోండి, మామూలుగా వీటితో తిప్పేసుకొని అయినా వేసుకోవచ్చు. ఇలా వేసుకునే ముందు ఒక స్పూను వంట సోడా వేసుకోవాలి. వంట సోడా వేసుకుంటే బూర అనేది బాగా పొంగి బాగుంటుందండి. వేసుకునే ముందు వేసుకుంటే సరిపోతుంది. అలా వేసుకొని మనం ఏ గెరిటతో వేసుకుంటున్నామో ఆ గెరిట సైజ్ అనేది మనం తీసి పెట్టుకోవాలన్నమాట. చూడండి, పిండి అనేది ఆ విధంగా ఉండాలి. మరీ లూజ్గా కాకుండా మరీ టైట్గా లేకుండా అలా నూనెలో వదిలేస్తే అలా జారుడుగా వచ్చేటట్టు ఆ విధంగా ఉండాలి పిండి అనేది. నేను ఆ సైజు గెరిట అయితే తీసుకున్నానండి. చూడండి, ఆ విధంగా ఉండాలి పిండి అనేది. ఇంకా నాకు 2 కప్పులు పాలు అయితే సరిపోయినాయండి మొత్తానికి. నేను నీళ్ళు కానీ ఏం యాడ్ చేయలేదు. ఇలా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత అలా ఒక్కొక్క గెరిట వేసేసుకోవడమే. ఒకే చాట పెట్టుకొని గెరిట అనేది వేసుకోవాలండి. అప్పుడు రౌండ్గా బాగా వస్తాయి బూరెలు, పొంగుతాయి కూడా. మీరు లేదా చిన్న సైజు అన్నా వేసుకోవచ్చు. చూడండి, అలా ఆయిల్ వేసుకున్నాం అనుకోండి బూరెమేనకి అలా పొంగి బాగా వస్తాయి. ఇలా సింపుల్గా ఈజీగా బూరెలు అనేవి, పాల బూరెలు అనేవి చేసేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. టేస్ట్ మాత్రం చాలా రుచిగా ఉంటుంది. మనకి ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు, ఇలా పిల్లలు ఏదైనా స్వీట్ అయినప్పుడు ఈ విధంగా చేసి పెట్టామనుకోండి, సింపుల్గా అయిపోయిద్ది. బూర్లు తిన్న ఫీలింగ్ కలుగుతుంది మనకి, అంత టేస్ట్గా ఉంటాయి. చేసిన 10 నిమిషాలు కూడా ఉండవండి, అంత బాగుంటాయి కూడా.
ఇలా వన్ సైడ్ తిప్పుకోవాలి. చూడండి ఎలా పొంగిందో బూరె అనేది. ఆ విధంగా మొత్తం అయితే వేసేసుకోవాలండి. చూడండి, మీకు చూపించాలి కాబట్టి గెరిటేసి చూపిస్తాను. ఒక్కోటి వేసుకున్నాం అనుకోండి బాగా వస్తాయి. రౌండ్ షేప్ కావాలనుకోండి, లేదా రెండు మూడు అన్నా వేసేసుకోవచ్చు. కొద్దిగా బెత్త బాండ్లు పెట్టుకున్నారనుకోండి, పూర్తిగా ఆయిల్ అనేది హైలో పెట్టేసేసుకున్న కొద్ది నార్మల్ మంటలో పెట్టుకుంటే లోపల పిండి అనేది కూడా బాగా ఉడికి బాగా కాలిద్దండి బూరె అనేది. మీరు హైలో పెట్టేసుకున్నారనుకోండి పైన కాలినట్టు ఉంటుంది, లోపల పిండి పిండిగా ఉంటుంది. అందుకని వేయంగానే ఆ విధంగా కొద్దిగా నిదానంగా కాల్చుకున్నాం అనుకోండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇలా సింపుల్ వేలో ఈజీగా అలా ఎరడాలుగా కాల్చుకోవాలి బూరె అనేది. బూరెలు ఈ విధంగా చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. సింపుల్గా పాల బూరెలు ఇంకా టేస్ట్గా ఉంటాయి. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా, పండు ముసలి వాళ్ళ దాకా తినే రెసిపీ అండి. చాలా మృదువుగా, మెత్తగా, ఫ్లఫీగా చాలా బాగుంటుంది బూరె అనేది. చూడండి, ఆ విధంగా కాల్చుకుంటే సరిపోతుంది. అదేవిధంగా అన్నీ ఇదే విధంగా కాల్చి వేసుకోవాలి. చూడండి, అలా డిష్ పేపర్ కానీ అలా స్టైనర్లో కానీ వేసేసుకున్నారనుకోండి, బూరెలు అనేవి ఈ విధంగా వస్తాయి. సింపుల్ వేలో ఈజీగా చేసేసుకోవచ్చు. చూడండి, నాకు ఎన్నైనాయో బూరెలు అనేవి. ఈ విధంగా ఎరడాలుగా కాల్చుకొని అలా ప్లేట్లో పెట్టేశారనుకోండి ఇచ్చు. చూడండి, ఎక్కడ ఆయిల్ అనేది మనకు పీల్చలేదు, ఎంత బాగా వచ్చినాయో. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చవండి ఈ విధంగా చేసుకున్నాం అనుకోండి. ఒకటి చూసి చూపిస్తాను చూడండి, ఎంత ఫ్లఫీగా బాగా ఉడికి పిండి అనేది లోపల ఎంత బాగా వచ్చిందో బూరె అనేది. ఈ విధంగా సింపుల్ వేలో పాలబూరు కూడా మీరు ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ బూరెలు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. మంచి మంచి రెసిపీ తోటి మీ ముందుకైతే వచ్చేస్తాను ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా వచ్చిందో బూరె అనేది. అంత బాగా వస్తుంది, చూడటానికే కాదు తినటానికి కూడా చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఒకసారి మీ ఇంట్లో వాళ్ళందరికీ.